హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు September 26వ తారీఖు 2025 సంవత్సరం. ఈరోజు అయితే మార్కెట్కి నిన్నటి కన్నా కొద్దిగా కాయలు అయితే తక్కువగా అయితే వచ్చినాయి. ఇక రేట్ల విషయంలో అయితే ఎలాంటి మార్పులు అయితే జరగలేదు. లేట్ చేయకుండా ఆ వివరాలు ఏంటో ఒకసారి చూసేద్దాం. ఈరోజు అయితే అనంతపురం మార్కెట్కి 350 టన్నుల దాకా చిన్నికాయలు అయితే వచ్చినాయి. ఇక రేటు విషయానికి వస్తే స్టార్టింగ్ రేట్ వచ్చేసి ఈరోజు 10,000 రూపాయల దాని నుంచి స్టార్ట్ అయింది. ఇక మధ్యస్థంగా వచ్చేసి 13,000 అనేది మార్కెట్లో అయితే పోవడం అయితే జరిగింది. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు 18,000 అనేది మార్కెట్లో టాప్ రేట్ అయితే వేసినారు. ఇక రేపు శనివారం రోజు ఇంకా వీకెండ్లో ఏమన్నా రేట్ పెరుగుతుందో తగ్గుతుందో రేపటి వరకు మనం వెయిట్ చేసి చూద్దాం. మనం ఎవరికైనా రిప్లై ఇవ్వలేకపోయింటే వాళ్ళు అడిగిన క్వశ్చన్స్కి సారీ అండి. ఇక నుంచి ఎవరైనా ఏదైనా కామెంట్ అయితే చేయండి, దాని గురించి వీడియో కానీ లేదంటే వెంటనే కామెంట్లో రిప్లై కానీ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక వచ్చేసి పులుసు పురుగు గురించి అడిగారు కన్నా ఆయన కోసం అని ఒక వీడియో అయితే చేస్తాను ఖచ్చితంగా. మంచి మందులతో అయితే మీ ముందుకి ఇవ్వాలి కానీ రేపు కానీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే చేసుకొని వీడియో చూడండి. ఇక లాస్ట్లో అయితే హైప్ అయితే ఇవ్వండి. Thank you for watching.